సార్ మస్తాన్ గారు కొంచెం.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు, జోహార్ పరిపాలనా దక్షుడు జగ్జీవన్ రామ్ గారు. జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు.
భారత మాజీ ఉప ప్రధాని, అంతేకాకుండా వివిధ కీలకమైనటువంటి శాఖలను నిర్వహించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి మాజీ ఎమ్మెల్యే, ఏఐసిసి కార్యదర్శిగా చిన్ననాటి నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా వదలకుండా నలభై సంవత్సరాల పైగా కాంగ్రెస్ పార్టీ సేవ చేసినటువంటి చేటి మస్తాన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ విభాగాలకు చెందినటువంటి నాయకులందరికీ, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారాలు. చాలామంది మహనీయులుగా చెప్పుకుంటున్నటువంటి వారు, లేకపోతే దేశ చరిత్రలో నిలిచిపోయినటువంటి వాళ్ళు కొంతమంది కుల వివక్షకు గురైనప్పటికీ వారి జీవితాన్ని మరి ఛాలెంజ్గా తీసుకొని సమాజంలో ముందుకు వెళ్ళారు. ఈ నెలలో ముగ్గురు మహనీయులు పుట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏప్రిల్ పద్నాలుగున పుట్టారు. ఏప్రిల్ ఐదవ తేదీన బాబు జగ్జీవన్ రామ్ గారు, అదేవిధంగా మహాత్మా పూలే గారు ఇదే నెలలో పదవ తేదీ తేదీన జన్మించారు. వీరి జీవితాలన్నీ కూడా అట్టడుగు వర్గాలకు ఆదర్శప్రాయమైనటువంటివి. మరి ఆ అణగారినటువంటి వర్గాల యొక్క అభ్యున్నతికి మరి రాజకీయాల్లోకి వచ్చి బాబు జగ్జీవన్ రామ్ గారు మరి రాజ్యాంగ పరిరక్షకుడని కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అంబేద్కర్ గారు పోరాట యోధుడైతే వివిధ కీలక శాఖలు, వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ, కార్మిక శాఖ, రైల్వే శాఖను కూడా నిర్వహించి దానికి సమర్థుడైనటువంటి నాయకుడిగా పేరు పొందారు. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఒక రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక రైల్వే దుర్ఘటన జరిగితే దానికి నైతిక బాధ్యత వహించి ఆ రైల్వే శాఖ మంత్రి పదవి కూడా రాజీనామా చేసినటువంటి మహనీయుడు. మరి ఈ రోజున అనేక అలజడులు, అనేక అకృత్యాలు జరుగుతున్నప్పటికీ, ప్రజల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా పదవుల్ని వదిలిపెట్టుకోకుండా మీరు రాజీనామా చేయమని ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా ఆ నిస్సిగ్గుగా ఉంటూ మరి ఆ పదవులు అంటిపెట్టుకున్నటువంటి స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులను కూడా మనం చూడవచ్చు. అంతేకాకుండా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఆయనకు గుర్తుగా మరి కీలకమైనటువంటి రైతాంగ సమస్యల మీద పోరాడినటువంటి వారికి లేకపోతే రైతులకి ఇప్పటికీ కూడా జగ్జీవన్ రామ్ గారి పేరు మీదుగా ఒక అవార్డు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితో అట్టడుగు వర్గాలు చదువుకోవాలి, రాజకీయాలు, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ముగ్గురు మహనీయుల్ని నేను ఇందాక ఉదహరించినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ సమాజంలో మనం మేల్కొల్పు కోసం కూడా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు, మరి వారి యొక్క ఆశయాల మేరకు మనం ఈ సమాజంలో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ మిగతా కూటమి ప్రభుత్వాలు ఏ విధమైనటువంటి పరిపాలన చేస్తే కూడా మనం బేరీజు వేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఏ విధమైనటువంటి పరిపాలన చేసింది? ఈ రోజున మైనార్టీలు కావచ్చు, దళితులు, బలహీన వర్గాల వారి యొక్క హక్కుల్ని మరి పరిరక్షించకుండా రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తూ పరిపాలన చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు బిల్లులు తీసుకురావడం అంటే, లేకపోతే ఇంకా క్రిస్టియన్స్ యొక్క హక్కుల్ని మరి నిర్వీర్యం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా మనం వ్యతిరేకంగా ప్రయాణం చేస్తూ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తిరిగి బలోపేతం చేసుకుని వారిని భావి భారత ప్రధానిగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
మరి ఈరోజు గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు చిలకాకు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో మరి భారత స్వాతంత్ర సమరయోధుడు, భారతదేశ ఉప ప్రధానమంత్రి వర్యులు, నలభై సంవత్సరాల పాటు ఏకధాటిగా అనేక కేంద్ర మంత్రివర్గంలో చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్ధం సమయంలో భారతదేశపు రక్షణ మంత్రిగా ఉండి ఆ రోజు ఎంతో ఈ దేశానికి మరి సహకారం అందించినటువంటి గొప్ప వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ఆ రోజే మరి బంగ్లాదేశ్ ఏర్పడడం జరిగింది. మరి ఆయన చిన్నప్పుడు చదువుకునే టైంలో ఒక స్కూల్లో మూడు కుండలు పెట్టి కులాలుగా విభజించినట్టు ఆ రోజుల్లోనే ఆయన మరి కుల వ్యవస్థ ఉండకూడదని చెప్పి, భారతదేశంలో మనుషులంతా ఒకటేనని చెప్పి మరి ఎదురు తిరిగిన వ్యక్తి, గొప్ప వ్యక్తి, సంఘ సంస్కర్త బాబు జగజీవనరావు గారు. ఈరోజు యువతందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ మరి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన జయంతి వేడుకలు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మరి మరొకసారి గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా నివాళులర్పిస్తాం.
భారతదేశ ఉప ప్రధాని చేసినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ జిల్లా పార్టీ ఆఫీసులో మస్తాన్ వలీ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమానికి సోదరులందరూ ఇచ్చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తాం.
మన గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు మస్తాన్ వలి గారి సహకారం జగజ్జీవన్ రావు గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రిగాను, రక్షణ శాఖ మంత్రిగాను అనేక శాఖలు నిర్వహించి మొట్టమొదటగా పెన్షన్ విధానాన్ని దేశంలో ప్రవేశపెట్టిన వ్యక్తిగా ఆయన ఖ్యాతి పొందారు. కాబట్టి ఈరోజు ఈ ఉన్న యువతరం ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని, ఆయన ఆదర్శాలను మనంతా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలని పార్టీ శ్రేణులు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ కార్యాలయానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
దేశ మాజీ ప్రధాని, సమతావాది, స్వతంత్ర సమరయోధుడు, దేశంలో అనేక మంత్రిత్వ శాఖలను నిర్వహించి దానికి అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. ఆయన ఏ మంత్రిత్వ శాఖ తీసుకున్నా ఆ శాఖకి పూర్తి న్యాయం చేసినటువంటి గొప్ప నాయకుడు. ఇరవై ఏడు సంవత్సరాలప్పుడే రాజకీయాల్లోకి వచ్చి శాసనసభ్యుడిగా కాలు మోపినటువంటి వ్యక్తి. అత్యంత పిన్న వయస్కుడు ఎవరు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మంత్రిమండలిలో అంటే అది బాబు జగజీవన్ రావు. రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, మరి కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా, కార్మిక విభాగ శాఖ మంత్రిగా అనేకమైన సంస్కరణలు, ప్రత్యేకించి కార్మిక విభాగంలో నేటికి కూడా కార్మిక విభాగ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి విధానం నేటికి కూడా కొనసాగుతుందంటే ఆయన ఎంత దూరదృష్టి కలవాడో ఒకసారి ఆలోచించండి. అట్లానే కార్మికులకి ఈరోజు బోనస్ కానీ పని దినాలు కానీ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి సంస్కరణ తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. మరి రక్షణ శాఖ మంత్రిగా ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతూ ఉంటే భారత సైనికులకు అండగా వాళ్ళలో ఉత్సాహాన్ని, శక్తిని నింపడం కోసం వాళ్ళతో పాటు ఉండి నేను మీతో పాటు యుద్ధ రంగంలో ఉంటానని చెప్పి ఉత్సాహాన్ని నెలకొల్పిన రక్షణ శాఖ మంత్రి. ఆయనకి జవహర్లాల్ నెహ్రూకి కాంగ్రెస్ పార్టీకి విడదీయరాని బంధం ఉంది. ఆయన దేశంలో ఎన్ని మార్పులు, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చాడో అట్లానే ఈ దేశంలో అణగారిన వర్గాలకి పేదరికం నిర్మూలించడం కోసం అనేకమైనటువంటి సంస్కరణలు, మార్పులు దానికోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి. కొన్ని విషయాల్లో అవసరమైతే కాంగ్రెస్ పార్టీతో కూడా విభేదించినటువంటి నాయకుడు. అటువంటి మహానాయకుడి యొక్క ఆశయాల్ని మనం తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం. ఇవాళ మీరు చూస్తే దేశంలో పరిపాలన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో దేశం ఇవాళ రెండు వందల లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో తీసుకెళ్లినటువంటి ప్రయత్నం. భారత జాతి రేపటి రోజున అన్నమో రామచంద్ర అని చెప్పి అడుక్కునే పరిస్థితి రాబోతా ఉంది. మినహాయింపు కాదు, బంగ్లాదేశ్ అప్పులమయమైపోయింది, పాకిస్తాన్ అప్పులమయమైపోయింది, పాకిస్తాన్ అప్పులమయమైపోయింది, ఆఫ్ఘనిస్తాన్ అప్పులమయమైపోయింది. ఇండియా కూడా రెండు వందల అరవై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఏకబీకిగా అప్పులో ఉన్నటువంటి మంచి పరిస్థితి. పదహారు లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ యొక్క శిష్యులకి అప్పలంగా రుణమాఫీ చేసినటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారు. ఈ భారత జాతి ఈ విధంగా నష్టపోతా ఉంది. కులాల పేరు మీద, మతాల పేరు మీద చీల్చేటటువంటి ప్రయత్నంలో మరి అటువంటి మహానుభావులు తీసుకొచ్చిన స్వతంత్రాన్ని, దేశాన్ని, భారత జాతిని కులాల పేరు మీద, మతం పేరు మీద చివరికి వక్ సవరణ బిల్లు పేరు మీద కూడా, ఆస్తుల పేరు మీద కూడా సమాజాన్ని చీల్చేటటువంటి దుర్మార్గ విధానం జరుగుతూ ఉంది. దీనికి ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, యావత్ భారత జాతి, ఆ పుణ్యాత్ములు, ఆ మహానుభావులు, ఆ త్యాగశీలు యుద్ధాలు చేసి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా స్వాతంత్రం తీసుకొస్తే ఆ స్వతంత్రాన్ని ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రాలు లేకుండా భారత జాతిని భయం భయంతో భయ బతికే విధంగా, భయపెట్టి బతికే విధంగా చైనా ఒకవైపున మరి నాలుగు వందల కిలోమీటర్ల మేర స్థలం ఆక్రమించుకున్న మరి వాళ్లకు బుద్ధి చెప్పలేనటువంటి ఈ యొక్క పిరికి ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నటువంటి పని కట్టుకొని క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, ఇవాళ పేదల మీద పెట్రోలు, డీజిల్ ఇవన్నీ కూడా పెంచి ఎవరికి న్యాయం చేస్తున్నాడు? ఈ దేశంలో ఉన్న ప్రతి సామాజిక వర్గానికి, ప్రతి ఒక్కరికి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో అన్ని త్యాగాలు చేసినటువంటి పరిస్థితి ఉంటే ఆ త్యాగాలు చేసినటువంటి సామాజిక వర్గాలను కూడా అడుగు తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి ప్రజలందరూ కూడా, యువకులందరూ కూడా మరి సంఘటితం కావాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఆ మహానుభావుడి ఆత్మ శాంతించాలని వారికి కాంగ్రెస్ పార్టీ ప్రగాఢ మరి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉంది.